Hi friends, welcome to Telangana Elections Awareness YouTube channel. కులదైవం చిత్రపటంతో డబ్బులు ఇచ్చేయమని కోరుతున్న బాలరాజు గౌడ్. సో ఇదేంటంటే సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా వచ్చిన ఆర్టికల్. ఓటేశానని ఒట్టు వేయండి, నా డబ్బులు నాకు తిరిగి ఇచ్చేయండి, ఓడిన అభ్యర్థి ఇంటింటికి వెళ్ళి విన్నపం. సో ఒట్టేస్తావా, డబ్బులు తిరిగి ఇస్తావా? సో ఈ కాన్సెప్ట్. మీరు నిజంగా నాకు ఓటేస్తే ఒట్టేయండి, వేయకుంటే నేను పంపించిన డబ్బులు వెనక్కి ఇచ్చేయండి, లేదంటే నాకు ఆత్మహత్య శరణ్యం అంటూ ఓడిపోయిన అభ్యర్థి ఇంటింటికి వెళ్ళి ప్రాధాయపడుతున్నాడు. ఇది ఎక్కడ జరిగిందంటే నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలంలో ఔరావాణి గ్రామ పంచాయతీకి తొలి విడతలో పోలింగ్ జరిగింది. వెంటనే ఫలితాలు కూడా వెలువడ్డాయి. సో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిన కల్లూరి బాలగౌడ్ 458 ఓట్ల తేడాతో ఓడిపోయారు. దీంతో ఆయన శుక్రవారం రోజంతా ఏ ఇంటికి ఎంత మొత్తం ఇచ్చామనే కోణంలో లెక్కలు వేసుకున్నారు. శనివారం ఆయన చేతిలో తమ కులదైవం కాటమయ్య చిత్రపటం తీసుకొని ఆయన భార్య చేతిలో పురుగుల మందు డబ్బాతో ఇంటింటికి వెళ్ళారు. సో తాను పంచిన డబ్బులు తిరిగి ఇచ్చేయాలంటూ బాలరాజు ఓటర్లను డిమాండ్ చేయడంతో కొందరు గ్రామస్తులు వాగ్వాదం చేసుకున్నారు. తమకు ఓటేయని వారు తమ డబ్బులు తిరిగి ఇచ్చేయాలని, ఇవ్వకుంటే పురుగు మందు తాగి చనిపోతామని చెప్పి వాళ్ళను అడిగినట్టుగా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో కొందరు ఓటర్లు ఆయనకు డబ్బులు వెనక్కి ఇచ్చేసినట్టు కూడా సమాచారం. సో ఇది ఏ విధంగా చూడవచ్చు అంటే, ఇలా అడగడం వల్ల డబ్బులు ఇచ్చి ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయడము అనేది ఒకటి, తీసుకొని ఓటు వేయడం అనేది ఇంకో విషయంలో చూడొచ్చు. సో ఈ పరిస్థితులు ఏదేమైనప్పటికీ భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరియు ఎన్నికలు అనేది ఒక మంచి వాతావరణంలో డబ్బులు పంపకం లేని సిచ్యువేషన్లో ఎలక్షన్స్ భవిష్యత్తులో జరుగుతాయని దీని నుంచి మనం ఆలోచించవచ్చు. సో ఖచ్చితంగా మార్పు దిశగా అడుగులు పడుతున్నాయి, ఇదంతా మన మంచికే. సో రానున్న రోజుల్లో ఎలక్షన్స్లో డబ్బులు పంచడం అనేది తగ్గిపోతుంది. సో ఎందుకంటే ఓడిపోయిన వ్యక్తి ఇంత డబ్బులు భరించలేడు కనుక భవిష్యత్తులో నేను గెలుస్తున్నా ఓడుతున్నా అనే సందిగ్ధంలో ఉన్న వ్యక్తికి ఇది ఒక ఎగ్జాంపుల్ ఉంటుంది. సో అంత మంచికే అని నేను భావిస్తున్నాను. ఇలా మరొకరు జరగకుండా ఉండాలి అంటే ఏ ఎజెండాతో గ్రామ పంచాయతీకి ఎలాంటి పనులు చేస్తాము, ఏం పని ఎట్లా ముందుకు తీసుకెళ్తాము గ్రామ అభివృద్ధిని అనే విధంగా దానికి ఎజెండా పెట్టుకొని చిన్న చిన్న పనులు ఖర్చు చేస్తూ ముందుకు వెళ్ళినట్టయితే బాగుంటుంది. లేదు అంటే ఇలాంటి సిచ్యువేషన్సే వస్తాయి. సో ఒక స్పష్టమైన ఎలక్షన్ హామీతో ఒక ఎజెండాతో రండి, అప్పుడు అందరికీ బాగుంటుంది. So thank you one and all.